Hi, hello, welcome to Harithri talks. మామూలుగా ఏ దేశంలో విపత్తు జరిగినా ప్రకృతి సిద్ధంగా ఖచ్చితంగా ఒక దేశం ఇంకో దేశానికి సాయం చేసుకుంటుంది. రీసెంట్గా మయన్మార్లో భూకంపం సంభవించినప్పుడు Singapore నుంచి 10 బొద్దింకలను సాయంగా పంపించడం జరిగింది. అదేంది బొద్దింకలు పంపించడం అని చెప్పి అనుకోకండి. ఆ బొద్దింకలు మామూలు బొద్దింకలు కాదు. Singapore civil defence ఫోర్స్లో భాగంగా ఆపరేషన్ లయన్ హార్ట్ కంటింజెంట్ అనే ఒక విభాగం ఉంది. ఈ విభాగం ఆధారంగా ఈ బొద్దింకలను తయారు చేయడం జరిగింది. అంటే న్యాచురల్ బొద్దింకలే, బట్ దానికి రోబోటిక్ ఒక రోబోను అటాచ్ చేసి పంపించడం జరిగింది. దీన్ని సైబోర్గ్ కాక్రోచెస్ అని పిలుస్తారు. Singaporeకి చెందిన Nanyang Technological University, Class Engineering Solutions అనే సంస్థలు ఈ బొద్దింకలకు ట్రైనింగ్ ఇచ్చి వాటికి రోబోటిక్స్ ఈ బొద్దింకలకు ఇచ్చి వాటికి రోబో ఉంది. రోబోలతో పాటుగా ఒక కెమెరా ఉంటుంది. ఆ కెమెరా పనితనం ఏంటంటే, మామూలుగా భూకంపం జరిగి భవనాలు కూలినప్పుడు ఆ శిథిలాలలో మనుషులు ఏర్పడరు కాబట్టి ఆ చిన్న చిన్న సందుల్లోకి ఈ బొద్దింకలు వెళ్ళి ఆ మనుషులను గుర్తించి ఎక్కువ ప్రాణ నష్టం జరగకుండా ఈ బొద్దింకలు అనేది కాపాడుతున్నాయి. అంటే చూడడానికి చిన్నదైనా కూడా, అంటే పిట్ట కొంచెం కుద్దం అంటారు కదా, అలాంటిది అన్నట్టు చూడడానికి చిన్నగా కనిపించినా కూడా. అయితే మామూలుగా బొద్దింకలకు ఒక అలవాటు ఏంటంటే ఎక్కువ రోజులు ఆహారం తీసుకోకుండా ఉంటాయట. అది వీటి అడ్వాంటేజ్. సో దానివల్ల ఎక్కువ రోజులు తినకుండా పనిచేస్తాయి. ప్లస్ ఖచ్చితంగా అక్యురసీ కొద్దీ పనిచేస్తాయి. ఈ యూనివర్సిటీ ఏదైతే ఉందో వాటికి ఖచ్చితంగా ఖచ్చితమైన ట్రైనింగ్ ఇచ్చి వాటిని ఫీల్డ్ మీదకి పంపిస్తూ ఉన్నాయి. సో ఏది ఏమైనా కూడా చిన్న బొద్దింకలు మనుషుల ప్రాణాలు కాపాడడం అనేది చాలా గొప్ప విషయం. రోబో బొద్దింకలపై మీ అభిప్రాయం ఏందో కామెంట్ రూపంలో తెలియజేయండి. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు. Please subscribe this channel.